గుప్తా లాన్లో నిలబడి ఉంటాడు. అప్పుడు ఆకాశంలో నుండి యమధర్మరాజు ప్రత్యక్షమయ్యి గుప్తా ముందు ముందు ఒక పెను ప్రమాదం సంభవించబోతుంది అని చెప్పి హెచ్చరిస్తూ ఉంటారు. ఇక దాంతో గుప్తా ప్రభువుల వారు ఏదో పెను ప్రమాదం సంభవిస్తుందని హెచ్చరిస్తున్నారు. ఆ పెను ప్రమాదం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ధూమ్ తక్క అంటూ మంత్రాన్ని జపించి మాయాదర్పణాన్ని తెప్పిస్తాడు. అలా మాయాదర్పణం రాగానే అందులో గుప్తా ఆ ప్రమాదం ఏంటో చూస్తూ ఉంటే అప్పుడు అందులో బాగి ఆరు ఫోటోని చూసి ప్రతిరోజు తనతో మాట్లాడిన పక్కింటక్కే ఆరు అన్న నిజాన్ని తెలుసుకొని ఇక ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఒక్కసారిగా కుప్పకూలిన విషయాన్ని మాయాదర్పణంలో గుప్తా చూసి షాక్ అవుతూ ఉంటాడు. మరి నిజంగానే యమధర్మరాజు చెప్పినట్టుగా బాగి ఆరు ఫోటోని చూడబోతుందా? ఒకవేళ పక్కింటక్కే ఆరు అన్న నిజాన్ని బాగి తెలుసుకుంటే రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.